Hello friends, నేను మీ నాగలక్ష్మిని బేసిబెల్లాబాత్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఎలా చేసుకుంటారా రండి వీడియో చూద్దాం. బియ్యము ఎంతైతే అంత, కందిపప్పు వేయించి తీసుకోండి. ఆ రెండు సమంగా తీసుకోండి, అదొకప్పుడు ఇదొకప్పుడు. ఉప్పు, పసుపు. ఇదేం చేస్తారంటే కుక్కర్లో పెట్టేసేయండి. ఆ పప్పు, అన్నము, పసుపు, ఉప్పు వేసేసి కుక్కర్లో పెట్టేసేయండి. ఒకటికి ఆరు గ్లాసులు, అదే ఆ రెండిటికి కలిపి ఆరు గ్లాసులు నీళ్లు పోసేసి కుక్కర్లో పెట్టేయండి. అది ఉడుకుతుంది. అది ఉడికాక ఇప్పుడు మినపప్పు మూడు చెంచాలు, శనగపప్పు మూడు చెంచాలు, నాలుగు ధనియాలు, చెక్క, ఈ మిరియాలు, మిరపకాయలు అన్నీ వేసి పొడి కొట్టుకోవాలి. అబ్బో అబ్బబ్బో ఎంత రుచోనండి, ఆహా చెప్పలేం. మీరే చెప్పుకో చెప్పుకోండి ఎంత రుచిగా ఉందో మీరు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, చివరి వరకు చూడండి. నేను ఈ రెసిపీతోటి తిన్నానండి ఈరోజు. అవునండి, అంత రుచి, అమోఘం, ఎక్సలెంట్. మీరు వావు, నేను వావు ఈ రెసిపీకి. చూసారా, మిరపకాయలు వేసేసాను, చెక్క వేసాను, మిరపకాయలు వేసాము, మినపప్పు, శనగపప్పు అన్నీ వేయించేసి అది పొడిగొట్టుకోవాలి. చల్లారాక పొడిగొట్టి పక్కన పెట్టండి. ఒక పక్కనేమో కుక్కర్లో అన్నం పెట్టేసాం, అన్నము పప్పు పెట్టేసాం. ఇది పొడిగట్టి పెట్టేసుకుంటాం. ఇప్పుడేంటి కూరలు ఇహ అదేలేండి, మిరప మిరియాలు అవి కూడా వేసేసి వేయించేసేయాలి. అబ్బా ఎంత రుచిగా ఉందోనండి. ఇవాళ కడుపు నిండా నిండిపోయింది. కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే వేయించి గ్రైండ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కానీ మిక్సీ పాడైందండి, లేకపోతే ఆ ముక్కలు నలగవు మిక్సీకి. అందుకని బాగు చేయించుకొచ్చాను అనుకోండి. అది ఇలా ఎండు కొబ్బరి వేసేసేయండి. ఎక్కువే పడుతుందండి ఎండు కొబ్బరి, ఎక్కువే పడుతుంది. ఈ మొగ్గలు ఉంటాయే మా బిర్యానీలో మసాలాలకి, ఆ మసాలాది రెండు పలుకులు రెండు రెబ్బలు ముక్కలు చేసి వేయించి పొడిలో కలిపేసేయండి. అదిలే ఈ పొడి చేసేటప్పుడు అది కూడా వేసి గ్రైండ్ చేసేయండి.
అది ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగా ఒక వెల్లుల్లిపాయ కూడా వేయండి దీంట్లో. అదిగో బంగాళదుంపలు ఈ ముక్కలు చేసి ఇవన్నీ ఉడికించుకోవాలి. క్యారెట్ ముక్కలు, టమాటా, ములక్కాడ, ఉల్లిపాయ, ఆనపకాయ, వంకాయ ఇవన్నీ ఇలా ముక్కలు చేసేసుకుని నీళ్ళల్లో వేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవి మళ్ళీ నీళ్లు పోసి ఉడకబెట్టాలి. మరీ మెత్తబడుకోక్కర్లేదండి, కొంచెం ఇలా నొక్కితే మెత్తబడితే చాలు. అది మరీ ఉడికిపోయాయి అనుకోండి టేస్ట్ ఉండదు. అది ఒక నైంటీ పర్సెంటే ఉడకాలి, మిగతావి తర్వాత ఉడుకుతాయి. ఈ పప్పు అన్నీ వేస్తాం కదా, పొడి పప్పు అంతా వేసేసరికి ఇంకాస్త మరగాలి ఇది. అది ఉప్పు వేసేసేయండి. ఉప్పు వేసేసి కలిపేసేయండి. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు. ముక్కలు కూడా అందంగా ఉన్నాయండి. ఏమిటో చూడండి, ముక్కలు ఉడుకుతుంటే అంటే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అందుకని అందంగా ఉన్నాయి. కరివేపాకు నలిపి వేయండి. పచ్చి కరివేపాకు అలా వేసేటప్పుడు అలా నలిపి వేస్తే ఘాటు వస్తుంది, వాసన బాగా వస్తుంది. ఉల్లిపాయలు కొత్తిమీర కూడా నలిపి వేసేయండి. అలా బాగా కలపండి. ఈ కొత్తిమీర అవి అడుక్కెళ్ళి బాగా ఉడికేదాకా కలపండి. అలాగా అలా కలిపేటప్పుడు ములక్కాడ బాగా ఉడికిపోయాయి అనుకోండి, అది పేసం పేసం అయిపోతాయి. అందుకని ఎక్కువ ఉడకకూడదు. తర్వాత ఉడికిద్దాం, లాస్ట్లో ఉడికిద్దాం. అది పసుపు వేసుకోండి. ఆ పసుపు వేసేసరికి ఇంకాస్త కలర్గా ఉంది చూడండి. ఆ పసుపులు ఏం పసుపులండి, మంచి పసుపులు వస్తున్నాయి. అది ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ పొడి వేసేద్దాం. అది నీళ్ళు కొంచెం ఎగిరాయి చూడండి. బెల్లం అంత బెల్లం వేయండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. కొంచెం బెల్లం వేస్తే కానీ ఇది రుచిగా ఉండదు, బేసిబెల్లాబాత్ రుచిగా ఉండదు. అదే ఇప్పుడు చింతపండు గుజ్జు, చింతపండు నీళ్ళకి బదులు మామిడికాయ గుజ్జు వేస్తున్నాం. మామిడికాయ గుజ్జు కాస్త వేసేసేయండి పులుపుకు సరిపడా. దానిలో తిరగమాత రెడీ పెట్టుకోవాలి. మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పులండి. జీడిపప్పులు జీడిపప్పులు వేరుశనగ పప్పులు కూడా కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేయాలి. అలా వేసేసినాక ఇంగు వేయాలి కొంచెం. అసలు ఎంత ఎంత బాగుందోనండి ఇవాళ. అసలు కడుపు నిండిపోయింది అనుకోండి. అబ్బో ఏమి రుచో అసలు చెప్పలేము, అంత రుచిగా ఉంది బేసిబెల్లాబాత్. అదిగోండి కొద్దిగా హైలో పెట్టాను, బాగా వేయించేసి మనం ఇంట్రెస్ట్తో చేయాలండి ఏ వంట అయినా సరే. పనే కాదు, పని మీద ఉన్న ఇంట్రెస్టు వంట మీద కూడా ఉండాలి.
అదిగోండి ఇందులో అందులో వేయాలి పులుసులో, మళ్ళీ ఇందులో కూడా కొంచెం వేయాలి. ఇందులో కూడా కొంచెం వేసాను. ఆ పప్పు ఉడికిపోయింది కదా, అదేమో ఇది కలిపేసి ఆల్రెడీ ఉప్పు వేసేసాము అందులో, వీటిల్లో కూడా కొంచెం ఉప్పు వేసాము. అది కలిపేసి ఆ పులుసులో పోసేయండి. పులుసులో పోసేసి ఈ తిరగమాత అటు వేసేసేయండి. తిరగమాత ఇటు వేసేయండి. పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసేయండి ఇందులోనే. అదిగో ఇందాక ఇంగు అనుకున్నా అటు వేసాము, ఇటు ఇటు ఇప్పుడు వేస్తున్నాం. పులుసులో వేసాము ఇందాక, ఇందులో ఇప్పుడు వేస్తున్నాము. అది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా అండి, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక పది దాకా రెబ్బలు దాంట్లో వేసేసేయండి. ఇంగు వేసేయండి. అన్నీ వేసేసి ఆ తిరగమాతని అందులో వేసేయండి. అంతే, అందులో వేసేయండి. ఈ పప్పు పప్పు చింతపండుకు బదులు మామిడికాయ గుజ్జు, ఈ ఇది అన్నీ కొత్తిమీర, కరివేపాకు అన్నీ తిరగమాతలో పడ్డాయి కదా, అన్నీ కలిపేసుకోవడమే. అదిగో పప్పు రెడీ అయిపోయింది, తిరగమాత రెడీ అయిపోయింది. ఇంకా బేసిబెల్లాబాత్ రెడీ అయిపోయినట్టే. అది బేసిబెల్లాబాత్ రెడీ. మీరు చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫాలో అవ్వండి, చివరిదాకా వీడియో చూడండి.